Singur Singur dam నుంచి లక్ష ఇరవై నాలుగు వేల క్యూసెక్కులు వాటర్ ఇడవడం జరిగింది. కాబట్టి ఈ ఫస్ట్ బ్రిడ్జు ఈ పాపన్నపేట నుంచి మరియు కుల్చారం నుంచి అటు నుంచి ఫస్ట్ బ్రిడ్జు మొత్తం ఈ బ్యారికేడ్స్ పెట్టేసేసి నిర్బంధం చేయడం జరిగింది. ఇక్కడ అమ్మవారు మొత్తం టోటల్ ముంపుకి గురైంది. కాబట్టి పబ్లిక్కి విన్నవించింది ఏమనగా, మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ ఈ వాటర్ తగ్గేంత వరకు రావద్దని అనేసి మా యొక్క విజ్ఞప్తి. ఈ పైన అధికారులు ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ఇవి బ్రిడ్జ్ మీద నుంచి వాటర్ పోతుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో రావద్దని విన్నవించుకుంటున్నాము. మీరు ఒకవేళ వచ్చినట్లయితే మళ్ళీ వాటర్లో ఇరుకపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఎట్టి పరిస్థితుల్లో రావద్దని అనేసి మనవి.
అయ్యో ముందురా.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution. Live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.